హలో హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ అండ బుర్జి చేసుకుందాం అన్న. చూడండి, కోడిగుడ్లు, ఉల్లిగడ్డ, మిరపకాయలు, ఒక టమాటా భయ్య. ఇది మంచిగా కోసుకుందాం, మొత్తం కోసుకొని రెడీ పెట్టుకుందాం. తర్వాత భయ్య మీ అందరికీ ఒకటి చూపెడతా ఫ్రెండ్స్. చూడండి, నా దగ్గర అది దంచేది లేదు. ఈ టైప్లో దంచుకోబడుతుంది అల్లం వెల్లిగడ్డ. అంటే అన్నీ అందరికి చెప్పాం కదా భయ్య, ఇది అంటే ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి ఇట్లా ఈ విధంగా దంచుకోవాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇది ఇట్లా మెత్త అయిందా, ఇగో ఇది ఇట్లా. ఎందుకంటే మన దగ్గర లేదు కదా, ప్రస్తుతానికి లేదు, ఇట్లా దంచుకొని వేసుకోవాల్సింది. అయితే ఇది ఎందుకు చెప్తున్నా అంటే వాస్తవానికి తప్పది, అది అడ్జస్ట్మెంట్ చేసుకోబడుతుంది కదా, అట్లా మీకు చూపెట్టాలని కారణం ఇది. చలో భయ్య, ఇట్లా కచ్చా పక్కగా దంచుకున్నా. ఇది శీషా భయ్య, ఇట్లా కచ్చా పక్క అయిపోయింది, దంచుకున్నాం. ఇప్పుడు వంట చాలు చేద్దాం భయ్య. చలో కొంచెం నూనె వేసుకుందాం. నూనె ఎక్కడ ఉంటే పోపు భయ్య దీంట్లో, ఎందుకంటే ఇది అండ బుర్జి కదా, కొంచెం మంచిగా ఉంటుంది, అంటే నూనె బాగుండాలా. చూద్దాం. చలో అన్న, నూనె గరం అయిపోయింది, ఇది వేసుకుందాం మనం అల్లం వెల్లిగడ్డ. చలో ఫ్రెండ్స్, గుడ్లు వడగొట్టి ఇలా గ్లాసులు వేసుకుంటున్నా, గ్లాసులు వేసుకుందాం. మూడు వడగొడదాం. మనం కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసుకుందాం. అది మన ఏమంటారు దీని పేరు, ఇది ఇట్లా అయింది అల్లం వెల్లిగడ్డ. చలో రైట్, ఇది మంచిగా కలుపుకుందాం. చలో ఫ్రెండ్స్, దీన్ని మూత పెట్టుకుందాం. ఇది మూత కొంచెం మంచిగా మగ్గనిది. చలో ఫ్రెండ్స్ చూద్దాం. ఇగో ఈ లెవెల్కి వచ్చింది భయ. ఇట్లా మినిమం ఇట్లా ఉండాలి, 5 నిమిషాల తర్వాత ఇట్లా వస్తుంది. అది ఇంట్లో పసుపు వేసుకుందాం అన్న ముందు, కొంచెం ఇంత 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 పసుపు వేసుకుందాం, సగం చెంచా కొంచెం అలా వేద్దాం, ఇంత చాలు. ఓకే రైట్, ఇది మంచిగా కలుపుకుందాం. తర్వాత భయ అయిపోయింది మన ఉల్లిగడ్డ కూడా. ఉల్లిగడ్డ పచ్చి పచ్చిగా ఉంచుతున్నాను చూడండి, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉండాలి, అండ బుర్జి కదా ఇది, పచ్చి పచ్చిగా ఉండాలా. కాబట్టి ఇలా టమాటాలు వేసుకుందాం. మనకు ఒక్క టమాటా కోసుకున్నా, అది టేస్ట్ కోసం టమాటా వేసే అవసరం లేదు, వేసుకుంటే కూడా టేస్ట్ బాగా మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా ఉల్లిగడ్డ పచ్చి పచ్చి ఉంటుంది, బాగుంటుంది భయ. సింపుల్ రెసిపీ భయ, ఎవరైనా చేసుకోవచ్చు ఇది సింపుల్. ఫారెన్ కంట్రీలో ఉన్న వాళ్ళు సింపుల్గా చేసుకొని ఇది సాయంత్రం దాకా అవుతుంది. ఇప్పుడు ఇది రెండు పూటలు అవుతుంది, ఒక్క మనిషికి 3 పూటలు అవుతుంది. చలో భయ, కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎంత అవసరం పడితే అంత వేసుకోరు మీరు కూడా. ఇంత ఉప్పు వేసుకుందాం. ఇకపోతే కొంచెం లైట్గా మిక్స్ మసాలా వేసుకుందాం, వేరే ఎక్కువ ఏం పడే ఇలా గింత చాలు, ఇంత వేసుకుందాం భయ. ఇక పోతే కారం వేసుకుందాం కొంచెం.
ఇది సగం స్పూన్, ఒక స్పూన్ భయ్యా కారం, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఇది ఉల్లిగడ్డ కొంచెం తీయ తీయగా రాదు కాబట్టి. సింపుల్ రెసిపీ భయ్యా, ఈజీ చేసుకోవచ్చు మీరు. సింపుల్గా చేసుకొని మంచిగా రోటీతోటి బాగుంటుంది ఇది. చలో భయ్యా, ఇది అయిపోయింది, 3 నిమిషాలు అయింది మనది. చలో, మసాలాలు కూడా మంచిగా ఉడికి మంచిగా ఇదైనాయి, కాలినాయి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇది మనం పలగొట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా భయ్యా, మూడు, ఇవి వేసుకుందాం. ఇప్పుడు ఇది వేసుకుని ఇట్లా వేసుకుందాం. ఇట్లా వేసుకొని ఒక నిమిషం ఉంచుదాం భయ్యా, ఒక నిమిషం ఇట్లా ఉంచి దాని తర్వాత మనం దాన్ని కచ్చర్ పిచ్చర్ కచ్చర్ పిచ్చర్ పలగొడదాం. ఇంతే. చలో అన్న, ఒక నిమిషం అయింది. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందాం ఒకసారి. ఇట్లా అయింది. ఇప్పుడు కలుపుకుందాం ఒకసారి. చూద్దాం, కలుపుదాం. చలో ఫ్రెండ్స్, మన తయారు రెడీ అయినట్టే. ఇది భయ్యా అండా బుర్జీ. చాలా మంది దాబాలలో ఇష్టంగా తింటారు భయ్యా దీన్ని. మూడు గుడ్లల్లో ఎందరు మంది తినచ్చు భయ్యా, మీరు మన ఫ్యామిలీ మొత్తం తినచ్చు. అంటే తినబెట్టలు తినండి, అద్దని చెప్పలేము మనం, కానీ కాకపోతే సింపుల్గా చెప్తున్నాం మీకు. అంటే ఒక మూడు గుడ్లు అంటే మన 15 రూపాయలల్లో, ఇండియా 15 రూపాయలల్లో మన ఫ్యామిలీ మొత్తం తింటుంది భయ్యా. సరే భయ్యా, మంచిగా అయిపోయింది. మన కొత్తిమీర వేసుకుందాం కొంచెం అక్కడక్కడ. కొత్తిమీర వేసుకొని దీన్ని దించేసుడే దీన్ని. ఇట్లా సింపుల్ రెసిపీ భయ్యా. నా థింక్ ఏంటంటే, నా ఆలోచన ఏంటంటే, బెటర్ దాబాలలో తినకుండా ఇంట్లో చేసుకుంటే మొత్తం ఫ్యామిలీ తింటుంది అన్నట్టు, అట్లా వందలు వందలు పెట్టి. సో ఇది భయ్యా, యూట్యూబ్లో చూసేటోళ్ళు లైక్ చేయండి ప్లీజ్, సారీ, సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లో చూసేటోళ్ళు లైక్ చేయండి. ఇంకా చాలా ఉంది మీకు చూపెట్టేది. ఇంకా ఏం లేదు, ఇంకా గల్ఫ్లో ఏమేమి జరుగుతుంది, ఏమేమి మొత్తం చాలా ఇంకా అప్డేట్ ఇస్తూ ఉంటా. ప్రస్తుతానికి వంట చేస్తున్నా, వీలు దొరికినప్పుడల్లా మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తున్నా ఏదో ఒకటి. Right, thank you very much భయ్యా. రైట్.